Hi, good morning founders. నేను ఇప్పుడు ఇక్కడ ఓ న్యూస్ 14 అనేది ఇవాళ రిలీజ్ అయింది. మనకి ఇక్కడ యాక్చువల్లీ మనకి ఇక్కడ మనం కరెక్ట్గా మీన్స్ ఏదన్నా సపోజ్ చూడండి, ఏదన్నా జాబ్ రావాలి అంటే దానికి సంబంధించింది స్కిల్స్ కొంచెం అన్నా మనకి రావాలి. అంటే మీన్స్ ఒక ఇంటర్వ్యూ అనేది ఉంటుంది ఒక జాబ్కి. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇతనికి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఏవైనా అవగాహన ఉందా లేదా అని పరీక్షిస్తారు. సో అవగాహన లేదు అనుకోండి, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. అవగాహన ఉంది అనుకోండి, డైరెక్ట్ జాబ్ ఇచ్చేస్తారు. సో ఆ చిన్న జాబ్ కోసం మనం ఖచ్చితంగా దాని గురించి అవగాహన ఉండి మనం ఎంటర్ అవ్వాలి. అప్పుడే దానికి న్యాయం చేయగలుగుతాం. అయితే ఇక్కడ వచ్చేసి మనకి as an other companies, ఎలా అంటే అదర్ కంపెనీస్ లాగా ఇందులో ఒక ప్లేస్ తీసుకొని, ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి ప్లేస్ తీసుకొని ఇందులో డబ్బులు తీసుకోవాలనే ఆలోచన మాత్రమే చాలామందికి ఉంది. బట్ ఇక్కడ మనం యాష్ గారు ఎలాగంటే ఒక డిఫరెంట్ అంటే అతను ఈ కంపెనీని స్థాపించింది హ్యుమానిటీ కోసం. అంటే ఎవ్వరికి కూడా కరువు ఉండకూడదు, ఎవరికి అందరికీ కూడా ఫైనాన్షియల్గా స్టేటస్ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి అనేది స్టార్ట్ చేసి నిర్మించారు కంపెనీని ఆ ఉద్దేశంతో. సో ఆయన ప్రతి దాంట్లో ప్రతి యాప్కి చాలా టెస్టులు చేస్తారు, టెస్టింగ్ చేసి దాన్ని రిలీజ్ చేస్తారు. అంత జాగ్రత్తగా ఉంటారు. మరి మనకి ఎన్ని టూల్స్ ఉన్నాయి? 100 టూల్స్ పైనే ఉన్నాయి. సో ఆ టూల్స్ ప్రతి దానికి చాలా టైం తీసుకుంటుంది. అంత పర్ఫెక్ట్గా చేసి మనకి వాటెవర్ పేమెంట్ గేట్వేస్ కూడా కరెక్ట్గా ఉండేలా చేసి మన 200 పైగా కంట్రీస్లో మొత్తం అంతా గవర్నమెంట్స్తో మాట్లాడి అన్నీ కంప్లీట్ చేసి చేయడానికి ఎంత టైం పడుతుంది. సో అలాగా అందరి దగ్గర ఆయన మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, చేసేసారు. ఆయన చాలా అవాంతరాలు వచ్చినాయి, అవన్నీ మనకి తెలుసు. ఆయన ఎంత ఎదుర్కొన్నారో, ఎంత బాధలు అనుభవించారో, ఎంత హర్డిల్స్ ఫేస్ చేశారో అంతా మనకు తెలుసు. అవన్నీ దాటుకుని ఒక సాహస వీరుల్లాగా ఆయన గెలిచారు, మన కంపెనీని గెలిపించారు.
మనల్ని గెలిపించారు. ఆయనతో పాటు మనల్ని గెలిపించారు. మన దగ్గర ఏం హెల్ప్ తీసుకోలేదు. జస్ట్ మనం పేషెన్స్గా వెయిట్ చేయడం అనేదే పెద్ద ఎగ్జామ్ మనకి. ఎవరైతే వెయిట్ చేశారో, ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళు గెలిచినట్లు లెక్క. అయితే ఇంకొక ఇష్యూ ఏంటి అంటే, మనకి అది ఒక ఎలాంటి కంపెనీలో మనకి ప్లేస్ ఇస్తున్నారో, అది జాబ్ కాదు, అది ఒక పెద్ద యాజమాన్యం. అది ఆ బ్రహ్మాండానికి ఏఐ టూల్స్కి ప్రతి దానికి అసలు బేసిక్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ దానికంటే ముందు కమ్యూనికేషన్ ఉండాలి. ఈ కొంచెం ఏమాత్రమైనా సరే మనకి ఏమాత్రం అవగాహన లేకుండా ఏది కూడా మనం ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయలేం. దానికి తగ్గ స్కిల్స్ ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే రేపొద్దున కన్ఫ్యూజ్ అవుతాం. అదే విషయంలో ఇప్పుడు ఏ తల్లిదండ్రులైనా సరే వాళ్ళకి అవగాహన వచ్చేలాగా చేస్తారు. ఏ విషయంలో అయినా సరే. చిన్న బాబుకి ఒక రాయడం రావట్లేదు, చదవడం రావట్లేదు. టీచర్ స్కూల్కి పంపిస్తారు, టీచర్ చెప్తారు. బట్ ఇంకా రాలేదు అంటే వాళ్ళే స్వయంగా నేర్పిస్తూ ఉంటారు. సో ఈ ఎగ్జామ్కి ముందు పిల్లల్ని ప్రిపేర్ చేసి అప్పుడు ఎగ్జామ్కి ఉత్తీర్ణులు అయ్యేలాగా చేస్తారు. అప్పుడు నెక్స్ట్ క్లాస్కి వెళ్తారు వాళ్ళు. అలాగే మనల్ని కూడా బేసిక్ నాలెడ్జ్ మనకి అవసరం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి ఈ సర్వే అనేది ఏర్పాటు చేశారు. అంటే ముందు మనకి ఇంత పెద్ద బాధ్యత, ఒక ఫౌండర్షిప్, ఇన్ని టూల్స్కి ఫౌండర్షిప్గా ఉండటానికి కొన్ని అర్హతలు అనేవి కావాలి. సో వాటిని మనల్ని పర్ఫెక్ట్గా చేయడానికి, మనల్ని ఒక అవగాహన తీసుకురావడానికి, రేపొద్దున మనకి చాలామంది రిపోర్టర్స్ వస్తారు, మీడియా వస్తుంది, ఏం మాట్లాడతాం? చాలామందికి చదువు రాదు అనుకుందాం. చదువు రాని వాళ్ళు కూడా బాగానే మాట్లాడతారు. కానీ ఎందుకంటే అది మనస్పూర్వకంగా కంపెనీ గురించి కానీ, యాష్ గారి గురించి కానీ, గొప్పతనం గురించి కానీ మాట్లాడగలుగుతారు. కానీ మన కంపెనీ గురించి బేసిక్స్ అనేవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలి. సో దాని గురించి ఈ సర్వే అనేది ఫస్ట్ మనకి ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ సర్వే అయిపోయింది ఆల్రెడీ, ఇది సెకండ్ సర్వే. ఈ సర్వేలో మనం ఏదైతే క్లారిటీగా మనం ఇవ్వాలి, దేనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అనే విషయం స్పష్టత ఇవ్వడంతో గత ఓ న్యూస్లు సందేశాలు ఎంతవరకు సహాయపడ్డాయి, సహాయకరమయ్యాయి అని మన దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు సార్. ఆప్షన్స్ కూడా ఇచ్చారు. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, Readiness for what next, తర్వాత దిశకి సిద్ధత. అవతల పనులు వేగంగా జరుగుతున్నాయి. తర్వాత అధ్యాయం కోసం మీరు సిద్ధంగా ఆసక్తిగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నారు sir. Next feedback. Next one, third one ఏంటంటే to gauge enthusiasm and commitment for the future plans. రాబోయే ప్రణాళికల పట్ల సభ్యుల ఉత్సాహం, అంకితభావాన్ని అంచనా వేయడం. కమ్యూనికేషన్ అండ్ ట్రైనింగ్, సంప్రదింపు అండ్ శిక్షణ. Would better communication and training on business building skills be valuable to you? వ్యాపార నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి మెరుగైన కమ్యూనికేషన్ మరియు శిక్షణ మీకు ఉపయోగకరమా లేదా అని అడుగుతున్నారు. అది మనం ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మనకి ఎలాగా సెట్ చేయాలి అనేది ఆయన మనకి ఒక ముందు ముందు మనకి అతను చేయడానికి సిద్ధపడతారనమాట. పిల్లలకి ఏం కావాలి ఫస్ట్, మీకు అర్థమైందా లేదా, మీకు అవగాహన కావాలా లేదా అని కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. అవి మనం ఆన్సర్ చేసి పంపిస్తాం. అంటే మన నెక్స్ట్ ఫేజ్కి మనల్ని రెడీ చేస్తున్నారు. మన నెక్స్ట్ ఫేజ్ అంటే ఒక పెద్ద బాధ్యత, ఒక ప్రపంచంలోనే ఒక పెద్ద బాధ్యత మనకు అప్పచెప్తున్నారు. ఆ బాధ్యత అనేది మనం అది మనము తీసుకోవాలి అంటే, స్వీకరించాలి అంటే దాని మీద ఎంతో కొంత నాలెడ్జ్ అవసరం. సో కొంతమంది తెలుసుకోవచ్చు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది తెలియని వాళ్ళు ఉండొచ్చు, అలా ఉంటారు. కాబట్టి అందరినీ ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళని అంతా పర్ఫెక్ట్గా, డిసిప్లైన్డ్గా, మీకు ట్రైనింగ్ అవసరం కదా, కమ్యూనికేషన్ అవసరం కదా, సో దాని మీద కూడా మనల్ని పర్ఫెక్ట్ చేస్తారు. ఈ సునామీ వచ్చే లోపు, ఈ సునామీ అంటే మనకి అంత పెద్ద ఫౌండర్షిప్ అనే పెద్ద బాధ్యత ఇచ్చే లోపు మనకి చిన్న టెస్ట్ అంటే మనం అంటే సిద్ధం చేయడం, ప్రతిదీ కూడా మనం సిద్ధం చేసుకోవడం. ఇప్పుడు చూడండి, ఏదన్నా ఒక కార్యక్రమం చేయాలి అంటే, ఒక పెళ్ళి చేయాలి అంటే దానికి అంతా కూడా సిద్ధం చేసుకోవాలి. అంతా సిద్ధం చేసుకున్న తర్వాత కదా పెళ్లి మండపంలో పెళ్లి చేస్తారు. సో అలాగా ప్రతిదానికి ఒక రెడీనెస్ ఉంటుంది, ఒక అవగాహన ఉండాలి. సో దానికోసం ఈ సర్వే అనేది మనకి ఇచ్చారు సారు. దానికి ఫీడ్బ్యాక్ మనం పంపించిన తర్వాత నెక్స్ట్ ఇంకొక విషయం, ఈ నెక్స్ట్ ఫేజ్లోకి మనం ఎంటర్ అవుతాం.